ఈరోజు తనూజ ఫ్యాన్స్ మీట్ అవ్వడానికి అయితే వచ్చింది కదా. ఫస్ట్ ఏవి వేస్తానే తనూజది ఫ్యాన్స్ ఈలలు కేకలతో అయితే మామూలుగా లేదు. ఇంకా తనూజని చూస్తే ఆగుతారా ఫ్యాన్స్? టాప్ లేచిపోయేలా అయితే కేకలు పెట్టారు. ఇంకా తనూజ హాయ్ చెప్పినా వినిపించనంత గట్టిగా అయితే అరుస్తున్నారు ఫ్యాన్స్. చాలా మందే వచ్చారు, చాలా జనం అయితే వచ్చారు తనూజని చూడడానికి. నేను ఇంకా తనూజ ఫ్యాన్స్ మీట్ అవుతే వాళ్ళు వేసే క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఏమైనా చెప్తుందేమో అనేసి ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేశాను. కానీ తనూజకైతే టైం లేదనేసి చెప్పింది. నాకు ఇప్పుడు టైం లేదు, నేను మీకోసం ఇంకొంచెం టైం కేటాయించి ఎక్కువ టైం స్పెండ్ చేయడానికైతే ట్రై చేస్తాను. నేను మిమ్మల్ని మళ్ళీ ఎప్పుడు కలుస్తాను అనేది చెప్తాను, అప్పుడు ఎక్కువసేపు నేను మీతో మాట్లాడగలుగుతాను. ఇప్పుడైతే నాకు టైం లేదనేసి అయితే చెప్పింది. తన ఫ్యాన్స్ తన కోసం చాలా గిఫ్టులే తెచ్చారు. ఫోటో ఫ్రేమ్స్, ఫ్లవర్ బుకేస్ ఇంకా చాలానే తెచ్చారు. తను మాట్లాడాలని ఉంది కానీ తనకు టైం లేదు. లాస్ట్ మూమెంట్లో కూడా తను మాట్లాడడానికి మైక్ తీసుకుంటున్న పక్కన ఉన్న బాడీ గార్డ్స్ అయితే వద్దు రండి మేడం రండి మేడం అని అయితే పిలుచుకొని పోతున్నారు. తను స్టేజ్ దిగుతానే తన ఫ్యాన్స్ అందరూ అయితే వచ్చారు. తోసుకోవద్దు తోసుకోవద్దు, అందుకే నేను ఎప్పుడు ప్రెస్ మీట్ కూడా రాలేదు, మీరు ఇలా తోసుకుంటారనేసి మీరు కేర్ఫుల్గా ఉండండి అనేసి అయితే గట్టిగా అరుస్తున్నా ఎవ్వరు పట్టించుకోవట్లేదు. తనైతే చాలా సీరియస్ అయింది. మీరు ఇలా చేయకండి తోయకండి అనేసి అయితే చెప్తుంది ఇక్కడ. తను దూరం ఉన్న వాళ్ళకి ఎలాగూ సెకండ్ ఇవ్వలేను, దగ్గరకు వచ్చిన వాళ్ళకన్నా సెకండ్ ఇస్తా అనేసి ఇస్తున్నా కానీ తన బాడీ గార్డ్స్ అయితే తనని ఇవ్వనివ్వట్లేదు. పదండి మేడం వెళ్దాం, టైం ఏంది టైం ఏంది అని అయితే తనూజను బలవంతంగా అయితే బాడీ గార్డ్స్ తీసుకెళ్తున్నారు. తనూజకు ఫ్యాన్స్తో మాట్లాడాలని ఉన్న ఫ్యాన్స్ చేసే గోల హడావిడికి తను భయపడుతుంది. తనూజ ఫ్యాన్స్ మధ్యలోకి రావాలంటే ఫ్యాన్స్ కొంచెం మంచిగా రిసీవ్ చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. మీరేమంటారో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.